Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారు, నరసరావుపేట టీడీపీ టౌన్ అధ్యక్షులు కడియాల రమేష్ బాబు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఉండవల్లి వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు నారా లోకేష్ గారికి దర్శి నియోజకవర్గ సమస్యల గురించి తెలియజేయడం జరిగింది. నారా లోకేష్ గారు దర్శి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. Thank you friends.